జై భీమ్. నా పేరు సత్య. అర్దం చేసుకోరా ఆట బొమ్మనుకాను నేను, ఆశలు పంచుకోరా అమ్మలాంటిదాన్ని నేను. అర్దం చేసుకోరా ఆట బొమ్మనుకాను నేను, ఆశలు పంచుకోరా అమ్మలాంటిదాన్ని నేను. నీ వేలు పట్టుకొని ఆలినైతి కదరా, నీ పక్క పంచుకొని తల్లినైతి కదరా. గడియ గడియకు గానుగెద్దులా సేవ చేస్తిని కదరా, అడుగు అడుగులో తోడు నీడగా కాపు కాస్తిని కదరా. గోరంత ప్రేమ పంచవేర మగాడా, కాస్తంత జాలి చూపవేర మూగోడా. గోరంత ప్రేమ పంచవేర మగాడా, కాస్తంత జాలి చూపవేరము గోడా. అర్దం చేసుకోరా ఆట బొమ్మనుకాను నేను, ఆశలు పంచుకోరా అమ్మలాంటి దాన్ని నేను.